దానికి గట్ల సంతాన బలం అయిందో కాలేదో మనతోటి ఏమని చెప్పిపోయిండు? మంచం మీది కాలు మంచం కింద పెట్టేది లేదు సూర్యప్రభ. మంచం మీదికి అన్నం తీయాలి, మంచం మీదికి అన్నము శాకము ఛాయే ఫలారం అందియాలి. కాళ్ళు ఒత్తుతున్నాయంటే, కాళ్ళు నొత్తన్నాయంటే ఒత్తాలను అన్నాడు, తల నొత్తంది అంటే ఒత్తాలను అన్నాడు. అంటే మనలా దాసి వాళ్ళ వేసిండే శరణా. ఇవాళ గనక దానికి పలవేరు పడ్డదని చెప్పి ఇప్పుడు మన దాసుల్లో వేసిండంటే రేపు రేపటి కాల దాని గర్భాన కొడుకే పుట్టినా బిడ్డే పుట్టినా ఎల్లకాలం మన బతుకు గనకనేమి దాసి కింద దాని కింద దాసుల రీతు బతుకుడు అవుతుందమ్మా. అందుకొరకే చెల్లెలానే నా చెల్లెలా, అందుకొరకే చెల్లెలానే నా చెల్లెలా, నేను ఒక్క మాట నా చెల్లెలా, నేను మాట కూడా చెప్పేదానే నా చెల్లెలా. మరి మట్ట దగ్గర పెడితే అట్టలేండినట్టు చెయ్యాలనే చెల్లెలో. ఇది గనకనేమి గర్భమైందని మురిసిపోతుంది మన చెల్లె సూర్యప్రభ. మన భర్త గనకనేమి గంగురాజు మురిసిపోతాండు. ఇళ్ళ మురిపము గనకనేమి 3 నాళ్ళ ముచ్చట చెయ్యాలనమ్మా చెల్లెలా.
అక్కాయి.
మరి ముగ్గురు ముండలము బంగారు కొండలోనే ఉండాలంటే మన మొగడు మన ముగ్గురిని ఒక్క తీరు చూసుకోవాలంటే దాని గర్భం అవసిపోయే పని చెయ్యాలి చెల్లెలా.
ఒక్క తిరుగుండాలి.
నీకు తెలుస్తలేదా చెల్లెయ్యాలి, రేపు లోకంలో కనబడతలేదా? ఇద్దరు అన్నదమ్ములు తోట పెడితే ఒక్కల తోట ఖరాబ్ అయ్యిందనుకో ఇంకో చూస్తారు ఏమనుకుంటారు, మరి మా అన్న ఏం మందు కొట్టిండో ఏమి చేసేపటికే తోట మంచిగా అవుతుందో అని తెలుసుకుంటలేడు. నా తోట ఖరాబ్ అయింది కదా, మా అన్న తోట ఎప్పుడు ఖరాబ్ అవుతుంది అని చూస్తాండు. మనం ఎడిపోయినా మంచిదే, పక్కోడు బతకద్దని చూస్తాడు చెల్లెలా. మనం కూడా గట్టనే చేద్దాం. ఇక మన చెల్లెల దగ్గర పిలుచుకోవాలి, దానికి చెప్పరాని పనులు చెప్పాలి. చెప్పరాని పనులు చెప్తే దాని కడుపులో పిండం 3 నెలల పిండము మురిగిపోయి కింద పడుతుంది చెల్లెలా. మరి ఏనాడు గనకనేమి ఆ యొక్క ఇద్దరు అక్కలు గనకనేమి మాణిక్య ప్రభ చంద్రప్రభ ఏమనుకున్నారయ్యా? తుమ్మడని మట్టు తెచ్చిరు నావో కుంజన్న పోసిండ్రి ఓ అమ్మా. కుందెనైతే వడ్లు పోసినాం కదా, ఈ వడ్లు దంచమనాలి. వడ్లు దంచుతంటే ఈ రెక్కలు కిందికి మీది కింది మీదికి ఆడుతంటే కడుపులోన పిండమమ్మా నా చెల్లెలా, అది కడుపులోన పిండమమ్మా నా చెల్లెలా, ఇక ఎదకన్నా ఎక్కుతాదే నా చెల్లెలా. ఇక మన చెల్లె సూర్యప్రభ సూర్యప్రభ చెల్లె ప్రాణం పోతుంది నా చెల్లెలా, కడుపులున్న పిండం ప్రాణం పోతుంది, మన చెల్లె ప్రాణం పోతుంది. దాని ప్రాణమే పోతే మన ఇద్దరిని కనుకనే మన భర్త గంగురాజు అవునంగా సాదుకుంటాడు చెల్లెలా. అందుకొరకే తోటి 20 మందిని సాదొచ్చు కానీ చెల్లెలా, పని చేసి 10 మందిని కూడా సాదలేము. మనల్ని మంచిగా చూసుకోవాలంటే దాని ప్రాణం తీయాలి, లేకపోతే కడుపు లోపల ఉన్న పిండం ఊసిపోయే పని చేయాలనుకున్నారు. చెల్లెలా చెల్లెలా సూర్యప్రభ చెల్లెలా చెల్లె సూర్యప్రభ, ఊరికే కుందేపనం అయినట్టు కుదేసినట్టు కూసుంటే పిండం తిరుగుతుందా? చెప్పుర్రి అవ్వ లోకమా, చెప్పుర్రి పిండం తిరుగుతుందా? పని చేయాలి, పని చేస్తేనే పిండం అల్కగా తిరుగుతుంది, పానం అల్కగా ఉంటది.
నార్మల్ డెలివరీ అవుతుంది.
నార్మల్ డెలివరీ అవుతుంది.
నార్మల్లే కాదే, నార్మల్.
కదా నేను చదువుకున్న దాన్ని నానే ఓటంటే ఓటైతుంది, వరిలా కాలైతుంది. చెల్లె ఊక్కడ కుదేసినట్టు కూర్చోవద్దు.
అక్కలారా?
మేము ఎవరు పోయొచ్చినాం, మా చెల్లి ఇట్లున్న మనిషి హాయే, గర్భవతి హాయే. మేము ఇదివరకు గన్నోళ్ళం కాపోతివి, పెంచిన వాళ్ళం కాపోతివి, కనంగా చూసిన వాళ్ళం కాపోతివి అని గిసొంటి గిసొంటి పెద్దవాళ్ళ దగ్గరికి పోయి, అవ్వ అవ్వ మా చెల్లె గర్భవతి అయ్యింది, ఊరికే కుదేసినట్టు ఒక్కటే కాడ కూర్చుంటుంది, ఏం పని చేస్తలేదని మేము అంటే వాళ్ళు అన్నారు కదా. అంటే బిడ్డ గట్ల కూర్చుంటే అలకగా అవుతుందా? చూడని వడ్లు ఇర్రి, కుందెల్ల పోయి ఇర్రి, రోకలి చేతికి ఇర్రి, దంచుమనుర్రి. ఇక్కడ రోకలే టాట ఆడుతుందో కడుపులున్న పిండం గట్ట ఆట ఆడుతుందని చెప్పింది ఈ పెద్దమ్మే చెప్పింది. ఆ పెద్దమ్మ చెప్పింది, చెల్లె నువ్వు గట్ట దంచు, కడుపులో పిండం అల్కగా తిరుగుతుంది అట మంచిగా.
అయ్యయ్యో రాఘవ రామచంద్ర, ఆడవిల్ల సూర్యప్రభకి నా అక్కలు నా మంచి కొరకే చెప్పుతారు కావచ్చు అనుకున్నా.
మంచి కోరుటోళ్ళమే మేము.
వడ్లు దంచాలి, వడ్లు దంచిన వడ్లు చెరగాలి. చెల్లెలా కురుచున్న కాడ కుదేసినట్టుగా కడుపుల పిండం కదలకుంటూ ఉంటే మంచిది కాదు. పిండం పెరగాలంటే ఆడద పాడద పని అని నేను త్రివునినేమి అగో రోకలి రోలు అగో కుందన వాట్లు పోసి చెల్లె దంచు అని అంటాను. రోకలి చేత పట్టింది కాదు నావా, రోలు కాడికి వచ్చింది బాలా. ఓ దేవుడు, నా తోడ పుట్టింది, మాకు పెద్ద అక్క, మేమిద్దరం ఒక్క తల్లి పిల్లలము. మా అక్క ఒక తల్లి పిల్లైన ఒక్క భర్తను చేసుకున్నాం. లేక లేక సంతానం కలుగుతుందనంటే మంచి జరగాలని చెప్పుతారు కదా అనుకున్నాం. తెలిసి తెలియని పిల్ల కంకణాల చేతని కదమనుకున్నది. రోకలి చేత పట్టింది ఆడవిల్ల. అగో అటువంటి యొక్క వాటిని పోటేస్తానా అని
సువి సువర్ణిలాల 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 సువాని పాడారమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా. దంచు చెల్లె, మెల్లమెల్లగా దంచు. కొంగులు చుట్టుకో, ఇటు చుట్టుకో.
సువి సువన్నీలాల
సువర్ణిలారా సువర్ణిలారా సువాని పాడారమ్మ శ్రీరాములారా రఘురాములారా. మా చెల్లెకు దంచత్తలు నేర్పాలి, ఏం చేయాలి పెద్దదాన్ని కదా.
వడ్లల్లో చేసిన వన్నెల్లగదు వన్నెల్లగదు కంకానాల సీతాకలవందుకునే కలవందుకునే మట్టెల్లా కుడి పాదు మదనంగా రాపి అమ్మ మదనంగా రాపి కంకానాల సీతాకలవందుకునే అమ్మ కలవందుకునే.
ఇటు దంచాల చెల్లె, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఆడియాలి చెల్లె, ఇట్లా ఆడియాలి.
నిమ్మ కింది రోలు నీడ చల్లనా నీడ చల్లనా మాలు కింది రోలు మారేడే బాయి అమ్మ మారేడే బాయి.
తలకాయ చెల్లె.
వంగిపోటు ఎయ్యంగా వయ్యారామునికి వయ్యారామునికి ఆడి సూర్యప్రభ ఏమంటారమ్మో ఏమంటారమ్మా.
మంచిగా చూసుకో మంచిగా.
వంగి పోటయ్యంగా వయ్యారామునికి వయ్యారామునికి కంకాల సీత కథమందుకొని అమ్మ కథమందుకొని.
కొని.
అలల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 
చెల్లె.
ఓరి సంబరం సంక్రమతి పుర్రు ముఖాన్ని కొట్టి లంచే ఆగరాకు ధ్యానం ఏర్పడుతుంది.
నువ్వే కడగాలి కాదురా మళ్ళా.
నువ్వా నా పిల్ల నాను
ఏదైతే ఏదో కడుగుతా అయిపోయా.
ఏ గట్టి పెట్టరా.
చెల్లె, ఓ చెల్లె, ఓ చెల్లె, చెల్లె, నువ్వు తొడగొట్టుకున్నా తొడగొట్టు చెల్లెడు చదువుకున్నావు కాదు చెల్లె, ఓ చెల్లె, చెల్లె,
అది వచ్చినా ఈ అక్కను మంచుకున్నారు.
నీ పానం పోయిందా చెల్లె, నా చెల్లె, చెల్లె, మనము కూడా తేం చెప్పుకోవాలి చెల్లె, నా చెల్లె, చెల్లె,
ఏ ఊళ్ళో మంది వేసేస్తారు మనమే పేటారు
ఉయ్యాల మీది కాలు ఉయ్యాల కింద పెట్టకుండా చదువుకోమన్నాడు కాదు చెల్లె, నా చెల్లె, ఓ చెల్లె, ఆయన వచ్చినాక మాదేది పోతాడు ఓ చెల్లె,
ఏ ఎందుకు వస్తాడు లంజముండ?
ఆ చికన్న మెడన్న పోతాడని మెడన్న జడన్న పోయాడా?
వస్తాడు మీ ఎడిగొస్తాడు.
మరి మంచిగా చదువుకోమంటే గిట్టట చేసిర్రు అని అంటాడు అని మా బాధ మాకున్నది.
ఓ మిమ్మల్ని కుక్కలు కుక్కలు గుంజా.
కానీ నువ్వు అనుకున్నది నిజంగా అంటే దీన్ని ఎల్లరికల వండబెట్టు, బొత్త మీద ఉప్పు పెట్టు, ముక్కుల డామర్ గోళలు పెట్టు, తలాపు దీపం ముట్టి, అగరబత్తులు ముట్టి, ఇక మీ ఆయన వచ్చే వరకు కీకలు పెట్టు, సంబరం పెడతాడు.
అంటే మన ఇద్దరు చచ్చిపోయారా చెప్తా, నన్ను ఒక్కదాని మరి చదువుకుంటాడు ఇక.
ఒక్క చిత్తం
లంజముండ నన్ను కూడా చంపుతావే?
నేను చంపపోతే ఏం చేయమంటే నా పుట్టెడుకలు అట్టే పెంచవాడికి ఎప్పుడు ఇస్తావు దేవునికి.
చెల్లె అట్లా కాదే, తిరుపతి కాడ కొరిగిస్తాడు దాన్ని. ఇగో దాని పక్క పోయి నువ్వు కూడా వండుకున్నావు అనుకో, ఇది కూడా ఓడిసిందని అంట గట్లా మొగడచ్చినాక ఎవరు నాయన మేము ఏడుస్తారని తండ్రి, ఏ దేవుడికి మొర ముడతలేదా?
సరే
ఏ దేవుడికి మొర ముడతలేదు, ఏ దేవుడు వత్తలేడు. ఏం చేయాలి?
ఏయ్ సరే.
అరే రే అప్పుడు మాత్రం అనగానే కళ్ళకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచర్మంబరధరుడు వైకుంఠము దాపడ బ్రహ్మాండం నట్టడమే ఎండికొండ కాశీ కైలాసమే కాశీరాత్రి అందున సూర్యప్రభ కనగంట పుట్టడి కన్నీరు తీసి అటువంటి ధరణి మీద పడ్డది. ఇది ఎవరి కన్నీరని అరిచేతలంజలి వేసి యోగ దృష్టితోటి చూసిండు. మరి ఇక్కడికి దగ్గర శ్రీహరి నాభికమల మందు పుట్టింది బ్రహ్మ, బ్రహ్మపుత్రుడు మారుషి, మారుషి పుత్రుడు మనోడు, మనోడు పుత్రుడు అక్షయుడు, అక్షయుని పుత్రుడు ఇక్షయుడు, ఇక్షయుని పుత్రుడు నరబాలుడు, బాలుడు పుత్రుడు బాసుడు, బాసుడు పుత్రుడు దిలీపి, దిలీప్ పుత్రుడు భార్గరథుడు, భార్గరథుడు పుత్రుడు సమంజయుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు త్రిమూర్తులు రాగి చెట్టుకు తాడేసి సరిగుంజితే రాగి చెట్టు చెమట సుక్కల్లో పుట్టింది ఆదిష్టు బొల్లెహావు. ఆవుతోడ పుట్టిండు అంబోయుడు, అంబోయిన కొడుకు ఉంబోయిన, కుంబోయిన కొడుకు కటంబోయిడు, కటంబోయిన కొడుకు చటంబోయిడు, చటంబోయిన కొడుకు వెయ్యాద్రి రాజు కొడుకు అంగురాలు రాజు, అంగురాలు రాజు భార్య శాంతమణి దేవి. శాంతమణి దేవి కన్న కొడుకు సాయుడు పోగుల వాడు గనుడు గంగురాజు. అప్పుడు మాత్రం అనగా మాణిక్య బ్రహ్మణ కళ్యాణం ఆడితే అటువంటి ఆమెకు సంతానం లేదు. ఆమెకు సంతానం లేదని చంద్రప్రభన కళ్యాణం ఆడితే ఆమెకు సంతానం లేదు. సూర్యప్రభ లేత మామిడి తోటల్లో కలకల కలకల కన్నీరు తీస్తాను. మేము భార్య భర్తలం పొంగ ఆమె కన్నీరు నాకు శుద్ధి పుడితే పర్వతం మీద మాత్రం అనగా బ్రహ్మ పేరు మీద బ్రహ్మ గుడి, విష్ణు పేరు మీద విష్ణునారాయణ మూర్తి గుడి, శంకరుని పేరు మీద శంకరుని గుడి కట్టి మూడు గుళ్ళల్లో ముగ్గురు పూజ చేసిండ్రు. నీతి తప్పిన వాళ్ళు ఇద్దరు భార్యలు నీతిగా అటువంటి సూర్యప్రభ. మరి ఆ తల్లికి నేను గొడ్డు మామిడి వృక్షానికి ఒక ఫలముగా వేసి వచ్చిన ఫలము తప్పుకొని అనుభవించి ఆ తల్లి గర్భవతి అయింది. అది కడుపుల కత్తులు, నోట్ల బెల్లాలు, బుక్కిట్ల విసాలు, పంచన్న పాపాత్తులు, ఆడి ముండలైన ఒక్క తల్లి పిల్లలైనా ఓరెడ్డ వేయకుండా బతకాలి కానీ ఈ సెల్లె బతికి ఉండేదంటే మా ప్రాణం మీదకి వత్తదనుకున్నారు. అందుకే మరి ఇప్పటికైనా అప్పటికైనా ఆడిదాని మరో సముద్రంలో చేపలు సావుకారు ఏర్పాటు చేసిన మానవుడు పుట్టలేదు భూమి మీద. చెల్లె ప్రాణం పోయిందని సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అగో గంగురాజేమో గిరి పర్వతం అటువంటి పంచలింగాల కోట పారేటి ఒడ్డున మంద పెంపుతున్నాడు. మరి అక్కడ పెద్దిరాజు ఉండంగా ఇక్కడ ఇద్దరు వాళ్ళు ఆ చిన్న బారిని కష్టపెడుతున్నారా అని అగో దేవుడు మాత్రం అనగానే గోడడు బండారు చేతుల పట్టిండు. బండారి బండారంటే కొందరు తెలుస్తుంది, కొందరికి తెలియదు. బండారంటే ఇక్కడికి దగ్గర అదిరెడ్డి సోదరి నీలమ్మ కన్న కొడుకు అగ్గిదేవుడు మల్లు ఆకార పిండం ఎడమ కన్ను ఎండి కన్ను కుడి కన్ను బంగారు కన్ను నొట్ట శత్రి కన్ను లోకమంత వెలుగు రవరాజు మల్లయ్య. చెట్టు చెట్టు లాగుడు తడి జమదారి కుళ్ళలు పెట్టి పట్టపట్టం పోయి ఓడరాం తురుగొల్ల ఓడిచ్చి ఆడరాం తురుగొల్ల ఆడిచ్చి కర్రాము కోసి కందూరి వేసి పూల పుష్పాల తోటల్లో ఉన్న బండిగిర బండారిగా చదువుకొని వచ్చిండు మల్లయ్య. అంతదండి బండారు వచ్చిండు. 66 వార్లు 33 బిర్దామల్లు 360 కాగితాలు దేవా 72 బిర్దామల్లు తారక మంత్రం తను వెళ్ళ బోధించు. ఎల్లల్ల వేదాలు గుల్లసిరి మంత్రాలు సూర్యప్రభ మీద కూడా ఉట్టబట్టరా. కన్నా తల్లి అమ్మలారా.
కన్న తల్లి గర్భంలో పిండము తిరుగుతాంది.
ఇటొక్కలు అటొక్కలు మరి వగలమారి ఏడుపు ఏడుచుకుంటూ కూర్చొని
నీకేమనిపిస్తుందో చెల్లె? నా చెల్లె!
రకరకాల మరి
నా చెల్లె! నువ్వు ఇంతగానో ఏడుస్తుంటే ఒక్కళ్ళ సేవ వస్తలేరు చెల్లె.
వాళ్ళు.
ఓ చెల్లె కోయిలమ్మలు పుట్టి నీళ్ళు ఎక్కువ కాదు.
చాయ్ చాలా అయిందా?
నా చెల్లె!
చాయ్ చాలా అయిందా?
ఏడో ఏడో కూకో, గొంతు పోయి దూకో.
పోతాం, చాయ్ పోతాం కదా.
పగిలిపోయిన సైలెన్సర్.
నరుకుడు కన్నా పెట్టినా
మా చెల్లెడితే పతాకం దేవుడు చెప్పినట్టేనున్నా.
చెల్లె.
ఓ ముండా లేచింది కూర్చున్నది అక్కడ.
అక్క
అగో
చెల్లె, ఇవాళ నీకేమైంది?
మంది మాటలు పట్టుకొని మేమేమో చేయను కానీ వీళ్ళే చెప్పిర్రు చెల్లె,
పాపం నీకు
మంది చెప్పిర్రు.
అద్దాలామె.
అందుకొరకే మంది మాటలు పట్టుకొని మారువానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిందట.
అద్దాల చెప్పిందట, గట్లాంటి చెప్పదు అద్దాల.
మాకేమెరక చెల్లె, వాళ్ళు చెప్పిన పని చేయమన్నాం కానీ నువ్వు గిట్ట అడ్డం పడతావని మాకు తెలియదు చెల్లె. ఇక నీ పానం పోయిందని మేము ఏడుస్తాం చెల్లె.
అద్దాలామె.
అక్క ఆకలైతే ఉన్నదమ్మా, ఆకలైతే ఉన్నదమ్మా, అన్నవల్ల పెట్టరా, ఆకలైతే ఉన్నదమ్మా. అక్కలారా
మళ్ళొకటి అయ్యింది ప్లాన్ ఇక. అంటే మళ్ళొకటి అయ్యింది ప్లాన్.
అక్క
పాటలే పడతాయి.
అదే
నేను ఎన్నడు పని చేయొద్దాన్ని,
మళ్ళా అయితే లగ్గం పోరి, మళ్ళా లగ్గం అయింది.
ఇవాళ పని చెప్పిండ్రు, పని చెప్పినందుకు నేను పని చేసినందుకు నాకు ఆకలి పుట్టింది అక్క.
చాయ్ పోయాలి అంటాడు అదే మరి చాయ్ పెట్టలేక
ఆకటల్లా దాటబట్టే, ఆకటల్లా దాటబట్టే అన్నవల్ల పెట్టరా అక్క, ఆకటల్లా దాటబట్టే.
అయిందా?
చెల్లె.
నువ్వు రెస్ట్ తీసుకో.
ఓ ఏంది ఓ
సత్తు సత్తు అని చెప్పి నీ మంచిగా పోయినా నేను తెలుసుకొని వచ్చిన కొన్నేళ్ళ వాటి పోసిన ఇక దచ్చు సత్తది, ఇక దచ్చు సత్తది అని కాదు.
నాకేమెరికనే వాళ్ళు చెప్పిర్రు, నేను చేయమన్నా సావలే.
నాకు కూడా మంది చెప్పి
కానీ ఇట్లయితే సావలే. మళ్ళీ వాడబోదాం, మళ్ళీ వాళ్ళు నడుచుకుని వద్దాం.
అడుక్కుంటా.
కానీ నువ్వు పువ్వు అంటే పువ్వే పెట్టావు, ఏ బాబు అది చేతులు తుమ్మదా
పిచ్చిపు
ఇచ్చిపో, నువ్వే పిచ్చిలని చెప్పైతే.
అది సూర్యకాంత పువ్వు. కానీ చెల్లె మందిరం పోయి మాట్లాడు కాదే, మంచి దగ్గరికి పోతే వాళ్ళు ఏమంటారు, గట్ల చేస్తారా గిట్ల చేస్తారా, గట్లున్న మనిషిని గట్ల అడ్డు దంచ పెడతారా అని తిడతారు మనలా.
ఇది నిజమే.
గాలి పోయి కంపను కోసాలు పెట్టుకున్నట్టు అవుతుంది వాళ్ళ దగ్గరికి పోతే. మనం మనం విసిరించుకుందాం ఆగు.
విచారించుకోరు, విచారించుకో.
ఈసారి ఎంచుకున్నాడేమో, ఈసారి ఎంచుకున్నాడు.
విచారించుకోవాలని.
చెల్లె ఇగో అన్నం అని అంటాంది.
ఓ అక్క
మళ్ళీ నేను అనలేదా మళ్ళీ ఒకటి అయ్యారు ప్లాన్.
అన్నా నేను ముచ్చట చెప్తా కానీ ఇక మళ్ళీ ముచ్చట చెప్తాం. ఇగో గడకిసురు అనాలే. గడకిసురు అంటే ఇట్లా ఇట్లా ఇసురావు తిప్పంగా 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 కడుపులో పిండం ఎదకెక్కుతుంది, దీని పానం పోతుంది.
ఎవరు కొంచెం పట్టుకరా, కొంచెం పట్టుకరా, కొంచెం పట్టుకరా.
దీని పానం పోకుండా కడుపులో పిండం అవుసిపోయింది అనుకో, మన మొగడు దాన్ని చూసుకున్నట్టు మనల్ని చూసుకుంటాడు, మనల్ని చూసుకున్నట్టు దాన్ని చూసుకుంటాడు.
ముండా అంటే అన్ని వాళ్ళు ఉండాలి.
ముండ అంటే నా వాళ్ళు ఉండాలి.
నిజమే అక్క, కానీ నీకు
పెడదామా
చెల్లె
అక్క
టైం అయిందా?
వంట అన్నం పెట్టమంటే ఎవరండి చెల్లె?
అన్నం పెట్టండి.
నువ్వు అటు దంచి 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 మూర్చపోయి అడ్డం పడితే నీ దగ్గరనే కూర్చుండి రాకేడుచాం చెల్లె.
సెల్లులా రెండు పెట్టిరా.
సారెడు బియ్యం అడగలేదు, పొయ్యి మీద సరి పెట్టలేదు, అన్నం వండలేదు. చెల్లె అన్నము వండుతాము, అన్నం అయినాక ముగ్గురం ఒక కాడ కూర్చుని తిందాము కానీ పొయ్యి అవసరం ఒరే.
నీకు తీయలే. సెల్లు ఎడబెట్టుకుంటావో తెలుస్తుంది నాకు.
కానీ ఒక్క మాట, నువ్వు ఈడ వడ్డు దాస్తాడే మేము మళ్ళీ ఊళ్ళోకి పోయినాం.
ఏం మాట అక్క?
గిట్ట అయింది మా చెల్లెకు వడ్డు దంచుతుంటే మోర్చా చడ్డం పడిపోయిందని మేము అంటే, ఓ బీచో ఎన్నిసార్లు మోర్చా చడ్డం పడితే డెలివరీ కావాలి, ఎన్ని పనులు చేస్తే డెలివరీ కావాలి అట్టినా అనుకుంటున్నావా? ఓ నా అప్పుడైతే నేనైతే పౌడు లేసుడు పౌడు లేసుడు అని చెప్పిర్రు కొందరైతే.
మీది వాడైపోయాను
తీరా గుర్ర ఇడువా
ఆ తెలిసే కనబోతుంది.
అంటే మనుషులకి ఏమైందిరా, కుక్కలు అంటాను గుర్రాలు అంటాను, మనుషులకి ఏమైందిరా?
ఏం చెప్తాను ఏం చెప్తాను వాళ్ళకు.
అంతేనా? కానీ చెల్లె మేము పోయి అడుగుతున్నారు కదా అంటే వాటి దశలు ఒక్కటే కాదు, ఈ సుర్ర తేవాలి నడింత పెట్టాలి. ఓ మానడన్ని జొన్నలు జొన్నలు ఇసిరితే ఈ సుర్రావు ఎట్లా తిరుగుతుందో గట్ల కడుపులో పిండం గిర్ర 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 రింగ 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 రే ఓ రింగ ఓ రింగ ఓ రింగ ఓ రింగ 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 అని బయట తిరుగుతాడు మంచిగా.
నేను రంగడెత్తుకపోరు, నా జరిగే నువ్వేమో చేస్తావు కానీ
నిన్ను రింగ రింగ రంగెత్తుకపోరు.
ఉన్నారా మంది? అవి అట్లా ఏమన్నట్టు ఈ అద్దాల పెద్దవ చెప్పింది. నువ్వు విసిరే వరకు మేము సరే బియ్యం కడుగుతాం, పొయ్యి మీద ఎసరు పెడతాం, అన్నం వండుతాం, చెల్లె మనం ముగ్గురం తిందాం కలిసి.
ఇక తిక్క తిక్క పొక్కలు పడ్డాక ముగ్గురు కూర్చుంటే తినుడు.
తిక్క తిక్కని పొక్కలు పడుతుంది చూడు,
ఒక్కరింటి ఎవరు రాదు.
అన్న ఉడికినట్లు అమ్మిడి.
అయ్యో
నువ్వు బాధపడకు, మేము వండుతాం పో.
మానడు సోడు దున్నులు కనుక ఇసురు అని ఆడివిల్లకు పయవుదారు సెల్లె నీ మంచి కొరకే చెబుదాను అని అంటాను. నీవే కావచ్చు కనిపించిన వాళ్ళకి ఇట్లా కష్టపెడితేనే కనవచ్చురు, కనిపించిన తల్లులే చెబుతూ మా కెరకను అని.
అవసరం.
అయ్యో భగవంతా, నిజమే కావచ్చును, నిన్ను నమ్మింది అక్కల మాట తోడబుట్టినోళ్ళు ఆయన అనుకున్నది. రోటి కాడికి జొన్నలు పట్టుకొని వచ్చింది. అగో ఇసురవుతు ముందు పెట్టుకున్నదమ్మా. ఇసురవుతు తోటి.